Hi friends, welcome to mydreamsworld. Time సాయంత్రం నాలుగు గంటలు. విశిష్ట మంచి నిద్రలో ఉండగా ఏదో వాటర్ సౌండ్కి మెలకువ వచ్చింది. లేచి చూసేసరికి ఎదురుగా వాటర్ ఫాల్స్. తను కారులోనే ఉంది. పక్కనే తననే చూస్తున్న వీర. ఏయ్, ఇక్కడికి ఎప్పుడు తెచ్చావు అని అడిగింది ఆనందంగా. ఏం చేయను, ఇంకా లేస్తావు లేస్తావని చూస్తుంటే నువ్వు లేవలేదు, అందుకే నిద్రపోతున్న నిన్ను కామ్గా ఎత్తుకొచ్చి కారులో పడుకోబెట్టా అన్నాడు. విశిష్ట డోర్ తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి చుట్టూ చూసింది. అసలు మనుషులు ఎవరూ లేరు. పైనుంచి జాలువారే జలపాతాల చప్పుడు తప్ప ఇంకేమీ వినిపించడం లేదు. వీరా కారు దిగి కారు పైకెక్కి కూర్చుని తననే చూస్తున్నాడు. విశిష్ట తన వైపు తిరిగి నువ్వు రా అన్నది నవ్వుతూ. ఇలాంటివి నాకు సెట్ అవ్వవు, నువ్వు ఎంజాయ్ చెయ్యి అన్నాడు చిరునవ్వుతో. విశిష్ట నెమ్మదిగా ముందు కాలు పెట్టింది. చల్లగా తగిలాయి. వెంటనే రెండో కాలు పెట్టింది. తరువాత చిన్న పిల్లలా కేరింతలు కొడుతూ పైనుంచి వస్తున్న వాటర్తో ఆడుకుంటూ తడుస్తుంటే వీరా తననే తదేకంగా చూస్తున్నాడు. పాల నురుగులాంటి తెల్లని మేనిఛాయ, నెమలి పింఛం రంగు చీర, నడుము దాటిన వాలు జడ, సన్నటి నడుము నాట్యం చేస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలడం లేదు. షేర్ షేక్ అయిపోతున్నాడు. అది గమనించి విశిష్ట, రమ్మంటే సెట్ అవ్వదు అంటూ సోది చెప్తావు, ఇంత దూరం తీసుకొచ్చింది కారు మీద కూర్చుని చూడటానికా అనుకుంటూ కాల్ స్లిప్ చేసింది. అంతే, దడేళ్ల కింద పడింది. అది చూసి వీరా కంగారుగా జాన్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. విశిష్ట తనని కిందకి లాగగానే తన మీద పడ్డాడు. విసి వీరా భుజం చుట్టూ చేతులేసి నవ్వుతుంటే తనకు అర్థమైంది. పైకి లేస్తుంటే మళ్ళీ లాగింది. జాన్ వదులు, నాకెందుకు చీ రాకు అంటుంటే విశిష్ట తన లిప్స్ మూసింది. ఐదు నిమిషాల తర్వాత వదిలి ఇప్పుడు అని అడిగింది. వీరా ఏం మాట్లాడలేదు. నెమ్మదిగా మెడ మీద ముద్దులు పెట్టాడు.
ఇప్పుడు.
లే పైకి అంటూ లేచింది. వీరా పైకి లేచి తనని అలాగే హగ్ చేసుకున్నాడు. విశిష్ట తన నడుం చుట్టూ చెయ్యి వేసి గుండెల మీద తలపెట్టింది. ప్రపంచంలో ఉన్న సంతోషమంతా తనతో ఉంది అనిపించింది ఆ నిమిషంలో. ఐదు నిమిషాల తర్వాత జాన్ ఇంక వెళ్దామా అని అడిగాడు. అప్పుడేనా, నాకు నీతో ఇలా భలే నచ్చింది అనగానే నిన్నిలా చూస్తే నాకు ఏదో చెయ్యాలనిపిస్తుంది అంటూ నడుముని గిల్లాడు. అబ్బా అంటూ మూలిగింది. వీరా తనని రెండు చేతులతో పైకి లేపి కారు దగ్గరకు తీసుకుని వెళ్ళి వెనక సీట్లో పడుకోబెట్టాడు. వర్షం మొదలైంది. చుట్టూ ఎవరూ లేరు. చూస్తుండగానే వాన పెద్దదయ్యింది. అయి వాన అంటూ లేవబోతుంటే ష్ అంటూ తనని ఆక్రమించుకున్నాడు. కొంతసేపు తర్వాత తనని వదిలి లేచి ఇప్పుడు వెళ్ళు, నీ ఇష్టం అన్నాడు. Thank you అంటూ వీరా బుగ్గలు గట్టిగా లాగి కారు డోర్ తెరుచుకుని బయటకు వెళ్ళింది. వానలో తడుస్తూ డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది. పది నిమిషాల పాటు అలా తడుస్తూ డ్యాన్స్ చేస్తుంటే వీరా తననే చూస్తూ లోకాన్ని మర్చిపోయాడు.
ఆ తర్వాత నాలుగు రోజుల పాటు విసిరాలు ఇక్కడికి రావడం, ఎన్నో అందమైన జ్ఞాపకాలని, మధురమైన అనుభూతుల్ని పంచుకున్నారు. ఈ నాలుగు రోజుల్లో సిద్ధుబావ ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఫస్ట్ డే అనుకున్నట్లుగానే రంగనాథ్ అంకుల్ని కలవడానికి జైలుకి వెళ్లారు రవి, సిద్ధు. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఆయన విడుదలయ్యి రెండు నెలలయ్యిందని. బయటికి వచ్చాక రవి, ఇప్పుడెలా, ఆయన ఇచ్చిన అడ్రస్కి వెళ్దామా అన్నాడు. సిద్ధు సరే అనడంతో ఇద్దరు ఆ అడ్రస్ వెతుక్కుంటూ వెళ్లారు. తీరా వెళ్ళి చూస్తే అక్కడ ఇంటికి లాక్ చేసుంది. చుట్టుపక్కల ఎవరూ మాకు తెలియదని చెప్పారు. షిట్ అనుకుంటూ ఏదో ఐడియా వచ్చిన వాడిలా వెంటనే వనమాలికి కాల్ చేశాడు సిద్ధుబావ. వనమాలి లిఫ్ట్ చేసి సార్ గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేయగానే వనమాలి, సోనా మీతో కాంటాక్ట్లో ఉందా అని అడిగాడు. లేదు సార్. సరే నేను లైన్లో ఉంటాను, తనకి కాల్ చేసి కన్ఫర్మేషన్ కలపండి అన్నాడు. ఓకే సార్ అంటూ కాల్ హోల్డ్ చేసి సోనాకి కాల్ చేశాడు. సోనా లిఫ్ట్ చేయగానే సిద్ధుకి కన్ఫర్మేషన్ కలిపాడు. సిద్ధు రవి కూడా వినాలని స్పీకర్ ఆన్ చేశాడు. ఏంటి వనమాలి సార్ సడన్గా గుర్తొచ్చాను, నాతో ఏదైనా పని పడిందా అని అడిగింది వెటకారంగా. వనమాలి ఏం మాట్లాడలేదు, సిద్ధు ఏమైనా రిప్లై ఇస్తాడేమో అని. ఏమంటున్నాడు ఆ అమూల్ బేబీ సిద్ధు అని అడిగింది మళ్ళీ వెటకారంగా. సోనాజీ, సిద్ధు సార్ ఎంతైనా మీకు ఒకప్పుడు బాస్, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి అన్నాడు సీరియస్గా. నా లక్ బాగోలేక కానీ బాస్ కాదు హస్బెండ్ అయ్యేవాడు. షటప్ you devil అంటూ అరిచాడు సిద్ధు కోపంగా. అంతే సోనా సార్ అన్నది కంగారుగా. నేనే చూడు సోనా, నీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇంకా మా దగ్గరే ఉన్నాయి. సో నేను అడిగే ప్రశ్నలకి కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వు, లేకపోతే నీకు ఫ్యూచర్ అనేది లేకుండా చేస్తా అన్నాడు కోపంగా. అడగండి అన్నది కొంచెం తగ్గి. సంతోష్ గాడెక్కడా అని అడిగాడు. నాకు తెలియదు సార్ అంటూ రూడ్గా చెప్పింది. హో అవునా, నువ్వు వన్ వీక్ బ్యాక్ మేఘాస్కి ఇంటర్వ్యూకి వెళ్ళావు కదా, వాళ్ళు నువ్వు ఎంత బాగా ఆన్సర్స్ ఇచ్చినా జాబ్ ఇవ్వలేదు కదా అని అడిగాడు. ఆ విషయం మీకెలా తెలుసు అని అడిగింది ఆశ్చర్యంగా. ఎందుకంటే నేను అమూల్ బేబీని మాత్రమే కాదు రామ్స్ ఎండీని కూడా. చెప్పు సంతోష్ ఎక్కడా అని అడిగాడు. నిజంగా నాకు తెలియదు సార్ అన్నది కంగారుగా. హో అవునా, ఈసారి ఎక్కడికి వెళ్ళకు ఇంటర్వ్యూకి, ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు తెలుస్తుంది. వనమాలి తన కాల్ కట్ చేయి అన్నాడు. వనమాలి కట్ చేసి సార్ అన్నాడు. తను మళ్ళీ చేస్తే లిఫ్ట్ చేయకు ఇవాళంతా అని చెప్పి కాల్ కట్ చేశాడు. అంతా విని రవి, ఈ సోనా వల్లనే కదా నీకు మా రౌడీ పాపకి గొడవలయ్యింది అని అడిగాడు. ఆ అవును అన్నాడు. ఇంతకీ ఈ రంగనాథ్ రిలీజ్ అయ్యి రెండు నెలలయ్యిందంటున్నారు, ఎక్కడికి వెళ్ళాడో, ఒకవేళ దొరికినా నీకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఇస్తాడంటావా అని అడిగాడు. అయితే ఒక పని చేద్దాం, మా డాడ్ చెప్పినట్టు ఏ గుడి దగ్గర అయితే ఇదంతా జరిగిందో అక్కడికి వెళ్దాం అన్నాడు. అదేమి నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్ కాదు కదా గుర్తుండటానికి, అది కాక అక్కడ ఇప్పుడు అంతా మారిపోయి ఉండొచ్చు అనగానే అయితే ఓ పని చేద్దాం. అప్పుడు పోలీస్ కేసు పెట్టినప్పుడు రామ్ మిస్సింగ్ గురించి ఎవరైతే ఎంక్వైరీ చేశారో ఆ ఎస్ఐని కలిస్తే అన్నాడు. ఆ సదరు ఎస్ఐ రిటైర్ అయ్యి ఉంటే ముందైతే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్దాం అంటూ ఎవరో బిగ్ షాట్కి కాల్ చేశాడు. అవతల లిఫ్ట్ చేయగానే సార్ నేను సిద్ధార్థ్ దేవ్ అంటూ తనకి కావాల్సిన హెల్ప్ అడిగాడు. సదరు బిగ్ షాట్ అది విని ఓకే సిద్ధార్థ్, మీరు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, మీకు అక్కడ హెల్ప్ చేస్తారు అన్నాడు. Thank you so much sir అంటూ కాల్ కట్ చేశాడు. ఆ రోజే సిద్ధు రవి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వీళ్ళు రాగానే ఆ స్టేషన్ ఎస్ఐ మీలో సిద్ధార్థ్ ఎవరు అని అడిగాడు. నేనే అని చెప్పగానే కూర్చోండి అంటూ ఇద్దరికి చైర్స్ చూపించి చెప్పండి ఏం ఇన్ఫర్మేషన్ కావాలి మీకు అని అడిగాడు. ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం అంటూ విషయం చెప్పి ఆ కేస్ రిలేటెడ్ ఫైల్స్ చూపిస్తారా అని అడిగాడు. ఆయన ష్యూర్ అని కానిస్టేబుల్ని పిలిచి ఆ ఇయర్ చెప్పి మంత్ అని సిద్ధు వైపు చూశాడు. జనవరి అన్నాడు. కానిస్టేబుల్ వెళ్ళి పావు గంట తర్వాత ఆ ఫైల్తో వచ్చాడు. రవి అది ఓపెన్ చేయగానే ఇద్దరు మొత్తం చదివి తమకి కావలసిన ఇన్ఫో నోట్ చేసుకున్న తర్వాత ఆ టైంలో ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేసిన ఎస్ఐ ఎవరో చెప్పగలరా అని అడిగాడు సిద్ధు. ఆయన ఎస్ఆర్ ఫైల్ తెప్పించి ఆయన పేరు శరత్, లాస్ట్ ఇయర్ రిటైర్ అయి ఉండొచ్చు అన్నాడు. ఆయన ఎక్కడ ఉంటారో చెప్తారా అని అడిగాడు రవి. అది మాకు తెలియదండి, కమిషనర్ ఆఫీస్లో ఉంటాయి డీటెయిల్స్ అన్నాడు ఆ ఎస్ఐ. రవి సిద్ధు పైకి లేచి ఆయనకి thanks చెప్పి బయటకు వచ్చారు. రెండో రోజు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఆ రిటైర్డ్ శరత్ అంకుల్ అడ్రస్ తీసుకుని ఆయన్ని కలవడానికి వెళ్ళారు. ఆయన అవుట్ ఆఫ్ స్టేషన్ అని రావడానికి రెండు మూడు రోజులు పడుతుందని తెలుసుకుని వెనక్కి వచ్చారు. Back to Visira world. ఒకరోజు మార్నింగ్ వీర నిద్రలేచేసరికి విశిష్ట జడ వేసుకుంటూ గుడ్ మార్నింగ్ అని నవ్వింది. ఏంటి స్నానం చేసేసావా, ఇవాళ వెళ్ళటం లేదా అని అడిగాడు ఆశ్చర్యంగా. చుచ్చుచ్చు, the great మాపే కమ్ డాన్ కమ్ share గారేనా మాట్లాడేది? ఫస్ట్ రోజు నాకు ఇలాంటివి నచ్చవు అన్నావు అంటూ నవ్వింది. నువ్వున్నావుగా నాకు ఏదైనా నచ్చేలా చేయడానికి అన్నాడు హస్కీ వాయిస్తో. విశిష్ట తన మెడలో ఒక నెక్లెస్ పెట్టుకుని ఎలా ఉంది అని అడిగింది. ఓ అప్పుడు వద్దన్నావు, ఇప్పుడు నచ్చిందా అని అడిగాడు కళ్ళెగరేస్తూ. మరదే నువ్వున్నావుగా ఏదైనా నచ్చేలా చేయడానికి అంటూ నవ్వింది. మాటలు బాగా చెప్తావు కానీ ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. ఇవాళ సైట్ సీయింగ్కి వెళ్దాం కానీ రెడీ అవ్వు అంటూ బ్రష్ టవల్ ఇచ్చింది. అది కాదు జాన్, నాకు ఆ వాటర్ ఫాల్స్ భలే నచ్చాయి, అక్కడికి వెళ్దాం అన్నాడు హస్కీగా. ఆ నచ్చుతుంది, ఎందుకు నచ్చదు, ఆ తర్వాత నువ్వు చేసే అల్లరికి నాకు అంటూ సిగ్గుపడుతూ బయటకు వెళ్తుంటే వీర తన చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుని, జాన్ ఈ బెడ్స్ అవి ఎందుకు చెప్పు, హ్యాపీగా ముందు దుబాయ్, ఆ తర్వాత స్విట్జర్లాండ్ వెళ్దాం, అక్కడ ఇంతకన్నా బాగుంటుంది, అన్నీ కుదిరితే నీకోసం ఒక ఐలాండ్ కొనేస్తా, నువ్వు నేను మాత్రమే ఉండటానికి అన్నాడు.
నెక్లెస్ కొన్నంత ఈజీ కాదు ఐలాండ్ కొనడం అంటూ ఒక చిన్న జ్యువెలరీ బాక్స్ ఓపెన్ చేసింది. ఏయ్, ఇది కూడా తెచ్చావా అంటూ ఆ నెక్లెస్తో పాటు కొనిన రింగ్ బయటకు తీసి విశిష్ట దానిని చేతికి పెట్టుకోబోతుంటే పెట్టలేదు. వీర నవ్వుతూ, అది అన్ని రింగ్స్లా కాదు, ఇటివ్వు అంటూ దాని బ్యాక్ సైడ్ అడ్జస్ట్ చేసి విశిష్ట వేలుకి పెట్టాడు. వావ్ అంటూ మురిసిపోయింది. ఆ తర్వాత ఇద్దరు కన్యాకుమారికి వెళ్ళి అక్కడ తిరువల్లూరు స్టాచ్యూ దగ్గరకు వెళ్ళారు. ఈలోపు వీరాకి విలియమ్స్ నుంచి కాల్ రావడంతో జాన్ ఒక ఐదు నిమిషాలు అంటూ కొంచెం దూరంగా వెళ్ళాడు. విశిష్ట తన ఫోన్లో సెల్ఫీలు దిగుతోంది. తనకి కొంచెం దూరంలో ఎవరితోనో మాట్లాడుతూ తనని చూశాడు సంతోష్. ఎక్కడో చూశానే అనుకుంటూ, ఎస్ సిద్ధుగాడి మరదలు ఆ విక్రమ్ గాడి కూతురు ఇక్కడ ఉందేంటి అనుకుంటూ తన చుట్టూ చూశాడు. తనతో ఎవరూ కనపడలేదు. విశిష్టని కింద నుంచి పైదాకా చూస్తూ what a beauty, సిద్ధుగాడికి అదృష్టం లేదు అనుకుంటూ విశిష్ట దగ్గరికి వెళ్ళాడు. విశిష్టతో may I help you madam అని అడిగాడు నవ్వుతూ. ఎక్స్క్యూజ్ మీ అంటూ కోపంగా చూసింది.
అదే.
నేను తీస్తాను ఫోటో అంటూ వెకిలిగా నవ్వాడు. ఏయ్ ఎవరు నువ్వు అని అడిగింది కోపంగా. అసలు సిద్ధుగాడికి టేస్ట్ లేదు, నిన్ను మిస్ చేసుకున్నాడు అంటూ దగ్గరికి వచ్చాడు. విశిష్ట వెనక్కి జరిగి ఎవరు నువ్వు అని అడిగింది కోపంగా. నేను ఎవరైతే ఏం కానీ నువ్వు మాత్రం నాకు స్పెషల్ అండ్ స్వీట్ గెస్ట్వి అంటూ చేయి పట్టుకున్నాడు. సంతోష్కి గూబ గుయ్యమంది. సముద్రపు హోరు చెవిలోకి దూరింది. రాస్కెల్, చేయి వదులు, లేకపోతే నా హస్బెండ్ వస్తే మాత్రం ఎందుకు పుట్టానా అనేలా ఫీల్ అయ్యేటట్లు చేస్తాడు. పిలవనా అని అడిగింది కోపంగా. ఏంటి అంత మునగాడా అంటూ చేయి గట్టిగా పట్టుకున్నాడు. ఈలోపు తనతో వచ్చిన వాళ్ళు మిస్టర్ సంతోష్ అని పిలవడంతో చేయి వదిలి మళ్ళీ కలుద్దాం అంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట చేయి చూసుకుంటూ రాస్కెల్, ఈసారి కనపడు, నా షేర్కి చెప్పి సముద్రంలో పడేసి ఉతికేస్తా అనుకుంటూ వీరా ఉన్న వైపు వెళ్ళింది. ఆ రోజంతా సైట్ సీయింగ్లో అలసిపోయి నైట్కి కాటేజీకి చేరుకున్నారు. వాళ్ళు లోపలికి వెళ్ళాక కారులో వాళ్ళని ఫాలో అయిన సంతోష్ కన్నింగా నవ్వుకుని వీడా నన్ను కొట్టేది అనుకుంటూ వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తూ విశిష్ట ఇవాళ ఎక్కడికి అని అడిగింది ఉత్సాహంగా. నీకెంతో ఇష్టమైన ప్లేస్కి అన్నాడు. బీచ్కి కొంచెం దూరంలో కార్నివాల్ జరుగుతోంది. అది చూసి విశిష్ట ఓ my God అంటూ రెండు చేతులతో నోరు పెట్టుకుంది ఆశ్చర్యంగా. వీరా తన చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. వంద మందికి పైగా అందులో పార్టిసిపేట్ చేశారు. ముందు ఒక పెద్ద టాప్లెస్ ట్రక్, దాని మీద సేమ్ కలర్ డ్రెస్సులు వేసుకుని చేతుల్లో రకరకాల ఫ్లవర్స్తో ఎగురుతూ డ్యాన్స్ చేస్తున్నారు కొంతమంది. ఆ ట్రక్ వెనుక డ్రమ్స్ ప్లే చేస్తూ కొంతమంది, వాళ్ళ వెనుక ట్రంప్లెట్స్ ప్లే చేస్తూ కొంతమంది వెళ్తున్నారు. అందరూ మొహానికి మాస్కులు పెట్టుకున్నారు. బపూన్ గెటప్స్ ఎక్కువ మంది వేసుకున్నారు. ఇంకొంతమంది సాంగ్స్ పాడుతున్నారు. విశిష్టకైతే కొత్త లోకానికి వెళ్ళినట్టుంది. అలాగే చూస్తూ ఉండిపోయింది. ఈలోపు ఒక బపూన్ తనకి దగ్గరగా వచ్చి ఫ్లవర్స్ ఇచ్చాడు. మంచి స్మెల్ వస్తున్నాయి. వెనుక నుండి వీరాని ఎవరో తోసేశారు. ఆ ఫోర్స్కి విశిష్ట చేయి వదిలి కింద పడ్డాడు.
పైకి లేచి చూసేసరికి విశిష్ట లేదు. చుట్టూ అందరినీ దాటుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఎక్కడా కనపడలేదు. జాన్ అని అరిచాడు పెద్దగా. కానీ తన అరుపు ఆ సౌండ్స్లో కలిసిపోయాయి. మళ్ళీ వెనక్కి వెళ్ళాడు. ఎవరిని వదలకుండా అందరినీ చూస్తూ కంగారుగా వెళ్తున్నాడు. వదులు అంటూ తనని బరబరా లాక్కెళ్తున్న ఒక బపూన్ని కొడుతోంది విశిష్ట. కానీ అప్పటికే ఆ బపూన్ వాళ్ళ తనని కారులోకి తోసి తను ఎక్కి కారు స్టార్ట్ చేశాడు. ఎవరు నువ్వు అని అడిగింది కోపంగా. మొహానికి ఉన్న మాస్క్ తీసి నవ్వాడు వెకిలిగా సంతోష్. నువ్వా అంటూ షాక్ అయ్యింది. ఈ కంగారులో తన హ్యాండ్ బ్యాగ్ కింద పడిపోయింది. తన ఫోన్ అందులోనే ఉంది. సంతోష్ కార్ ఫాస్ట్ పెంచి, సంతోష్ అనుకుంటే ఏదైనా అయిపోవాల్సిందే అంటూ విశిష్ట బుగ్గలు నొక్కాడు. డాన్ ఎక్కడ ఉన్నావు, తొందరగా రా అంటూ ఏడుస్తుంటే ఈ రూట్ ఎవ్వరికీ తెలియదు అంటూ ఒక సందులోకి కారు పోనిచ్చాడు. అలా నాలుగైదు సందులు తిప్పి ఒక బిల్డింగ్ ముందు కారు ఆపాడు. తను దిగి విశిష్టని కిందకి లాగి అక్కడ నిలబడి తనని ఆశ్చర్యంగా చూస్తున్న రంగనాథ్తో, ఆ రోజు ప్రాజెక్ట్ రామ్స్కి వెళ్ళిందని నన్ను దద్దమ్మ వాజమ్మ అంటూ తిట్టిపోసావు, కానీ ఇప్పుడు చూడు, ఇది ఎవరో తెలుసా? ఆ విక్రమ్ గాడి పెద్ద కూతురు. ఇంకా సురేంద్రకి ఇదంటే పంచ ప్రాణాలు. దీన్ని నాలుగు రోజులు నాతో ఉంచుకుని పంపిస్తా అన్నాడో లేదు, వెనక నుంచి వీపు మీద బలంగా కాలుతో తన్నాడు వీరా. నేను యూకేలోనే చెప్పా ఈ సంతోష్ గాడికి వీరా చేతిలో ఉంది అని. అప్పటికే త్రినాథ్ అండ్ కో ద్వారా వీరా గురించి విన్న రంగనాథ్ అంకుల్కి వీరాని చూడగానే గొంతు తడి ఆరిపోయింది. అన్నట్లు ఈయనే చిన్నప్పుడు మన డాన్ని కిడ్నాప్ చేసింది. సంతోష్ పైకి లేచి వీరాని చూసి కోపంతో కడుపులో ఒక పంచ్ ఇచ్చాడు. వీరా తట్టుకుని, ఎంత ధైర్యం ఉంటే నా జాన్ని తీసుకొస్తావు అంటూ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట అప్పటిదాకా పడ్డ కంగారు టెన్షన్ మర్చిపోయి పరుగెత్తుకుంటూ వెళ్ళి వీరాని హక్ చేసుకుని చాలా భయం వేసింది అన్నది. నిన్ను భయపెట్టిన వీడిని ఏం చేయాలో నువ్వే చెప్పు అన్నాడు. సముద్రంలో ముంచి ముంచి కొట్టు అంటూ కోపంగా చూసింది సంతోష్ వైపు. నిప్పుతో తలగోక్కున్నాడు ఈ అంట్ల వెధవ అంటూ సంతోష్ వైపు కొరకొరా చూసి, బాబు వాడిని వదిలే, ఏదో తెలివి తక్కువతనంతో అంటుంటే, డాడ్ ఇంకా ఆపు అని వీరా వైపు చూసి, ఏంట్రా అంత తోపువా నువ్వు అంటూ వీరా మీదకి దూకాడు. వీరా సంతోష్ మొహం మీద ఫట్ ఫట్ మని బాదాడు. సంతోష్ కూడా తగ్గకుండా వీరాని కొడుతుంటే ఇద్దరు కింద పడి దొర్లుకుంటూ కొంచెం దూరం వెళ్లారు. వీరా సంతోష్ మీద పడి చెంపలు వాయించాడు. సంతోష్ వీరాని తోసి పైకి లేచి అక్కడ ఉన్న ఐరన్ రాడ్ చేతిలోకి తీసుకున్నాడు. వీరా అది చేతిలోకి తీసుకోవాలని వెళ్లే ప్రయత్నంలో ముందుకు వస్తుంటే చూసుకోకుండా అక్కడ ఉన్న రాయి తగిలి ముందుకు పడి షర్ట్ చిరిగిపోయింది. ఆ రాయి ఎడ్జ్ చాలా షార్ప్గా ఉండి గుండె దగ్గర కొంచెం గీసుకుని బ్లడ్ వచ్చింది. అది చూసి విశిష్ట కంగారుగా, రంగనాథ్ ఆశ్చర్యంగా కమ్ షాక్తో వీరా దగ్గరకు వచ్చారు ఒకసారే. రంగనాథ్ అడ్డు రావడంతో రాడ్ని కిందకు దించాడు సంతోష్. రంగనాథ్ వీరా గుండెల మీద ఉన్న స్వస్తిక్ సింబల్ చూసి, అంటే వీడు సురేంద్ర పెద్ద కొడుకు రామా అంటూ నోరు తెరిచాడు.
వీరా లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి సంతోష్ జుట్టు పట్టుకుని బరబరా లాక్కెళ్ళాడు. రంగనాథ్ అంకుల్ అసలు విషయం మర్చిపోయి ఆత్రంగా తన ఫోన్ తీసుకుని అక్కడి నుంచి కొంచెం దూరంగా వెళ్ళాడు. విశిష్ట అది గమనించి ఆయన వెనకే వెళ్ళింది. ఈ రంగనాథ్ అంకుల్ సురేంద్రకి కాల్ చేశాడు. అక్కడ సురేంద్ర, విక్రమ్ ఏదో పని మీద బయటకు వెళ్తున్నారు కారులో. నెంబర్ చూసి ఎవరిది అనుకుంటూ లిఫ్ట్ చేశాడు సురేంద్ర. ఎలా ఉన్నావు సురేంద్ర అంటూ నవ్వాడు రంగనాథ్. ఎవరు మాట్లాడేది అని అడిగాడు సురేంద్ర. నేనే రంగనాథ్, నీకో శుభవార్త చెప్తాను, అందుకు బదులుగా నీ రామ్స్ కంపెనీని మా అబ్బాయికి చేయాలి అన్నాడు నవ్వుతూ. అంటే రామ్ని కిడ్నాప్ చేసింది ఈయన, అందుక ఇందాక ఆ సంతుగాడు నాన్నని మావయ్యని తలుచుకున్నాడు అనుకుంది విశిష్ట ఆశ్చర్యంగా. రంగనాథ్ చెప్పింది విని సురేంద్ర పక్కన విక్రమ్తో ఒక్క నిమిషం కారాపు అని చెప్పి అర్జెంట్ కాల్ ఇప్పుడే వస్తా అనేసి కారు దిగి కొంచెం దూరం వెళ్ళి ఏంటి వాగుతున్నావు అని అడిగాడు కోపంగా. చూడు సురేంద్ర, అంత టైం లేదు, నీకు ఎంతో సంతోషాన్నిచ్చే న్యూస్ నా దగ్గర ఉంది, మాటలు కట్టిపెట్టి బేరానికి రా అన్నాడు. అంత గుడ్ న్యూస్ నీ దగ్గరే ఉంచుకో, ఎదుటివారికి చెడు చేయాలనుకునే నీకు గుడ్ న్యూస్లు కూడా చెప్పాలనిపిస్తుందా అన్నాడు సీరియస్గా. సరే విక్రమ్ని నమ్మను, కానీ నిన్ను నమ్ముతా. ఇప్పుడు చెప్పే న్యూస్ విని నాకు ఇదే నెంబర్కి వీడియో ఫోన్ చేయి, సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తా. కానీ అది నిజమని నీకు అర్థం అవ్వగానే రామ్స్ని మర్చిపోవాలి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటంటే నీకో అంటూ చెప్పబోతుంటే కాల్ కట్ అయింది. హలో హలో అంటూ ఫోన్ కట్ అవ్వడం చూసి రాస్కెల్కి బుద్ధి ఇంకా రాలేదు అంటూ చిరాగ్గా వెళ్ళిపోయాడు. అక్కడ విశిష్ట ఒక పెద్ద కర్ర తీసుకొచ్చి రంగనాథ్ అంకుల్ నెత్తి మీద ఫట్మని ఒకటి పీకింది. ఆయన పడిపోగానే ఫోన్ లాక్కుని కట్ చేసింది. ఆయన స్పృహ కోల్పోయాడు. ఫోన్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేసి సిమ్ కూడా తీసి ఫోన్ని నేలకేసి కొట్టి అమ్మో మావయ్యకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అనుకుంటూ వీరా దగ్గరకు వెళ్ళింది. ఇంకా వీరా కొట్టిన పిచ్చ కొట్టుడికి సంతుగాడు కూడా స్పృహ కోల్పోయాడు. విశిష్ట వీరాతో ఇంక చాలే వదిలే అంటూ లాగుతుంటే వీరా సంతుని కాలుతో కొడుతూనే ఉన్నాడు. నిన్నే చచ్చిపోతాడు వద్దు అంటూ గట్టిగా లాగుతుంటే ఏయ్ అంటూ విశిష్ట వైపు కోపంగా చూశాడు. ఆ కళ్ళలో కోపం చూసి విశిష్ట రెండు అడుగులు వెనక్కి వేసింది తనని వదిలేసి. ఇవాళ వీడిని చంపితే గాని అంటూ మెడ మీద కాలుతో తొక్కుతుంటే I hate you అని అరిచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటే అప్పుడు గాని వీరాకి కోపం తగ్గలేదు. ఛ, వీడి మీద కోపం నా జాన్ మీద అంటూ తన వెనకే పరిగెత్తాడు. విశిష్ట ఫాస్ట్గా వెళ్ళి అక్కడ బీచ్ దగ్గర ఇసుకలో కూర్చుంది. వీరా వచ్చి తన పక్కన కూర్చుని సారీ జాన్ అనగానే విశిష్ట పైకి లేచి అవసరం లేదు అంటూ వెళ్ళిపోతుంటే వీర తన వెనకే వచ్చి చేయి పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు. గుండె దగ్గర రాయి గీసుకుని బ్లడ్ ఇంకా కారుతూనే ఉంది.
అది చూసి విశిష్ట తన చీర చెంగుతో తుడుస్తుంటే ఇటు చూడు అన్నాడు. విశిష్ట తన వైపు చూడకుండా బ్లడ్ తుడుస్తుంటే, నా కోపం సంగతి తెలుసు కదా, వాడు నిన్ను తీసుకొచ్చాడు నిన్ను అంటూ తన చేయి పట్టుకున్నాడు. తెచ్చాడు, కొట్టావు, అయిపోయింది, అంతటితో వదిలేయాలి కదా, చంపడం ఏంటి అని అడిగింది తను చేయి విదిలించుకుని. నీ జోలికి వస్తే ఊరుకోమంటావా చెప్పు అని అడిగాడు కోపంగా. షూ, ఇదే నీతో ప్రాబ్లం, ఇదిగో ఈ కోపమే ఏదో ఒకరోజు నన్ను అంటూ ఆగిపోయింది. వీరా తన రెండు చేతులు పట్టుకుని, ఆ ఏదో ఒకరోజు అని అడిగాడు. ఏం లేదులే, ఏదో ఒకరోజు నిన్ను నాకు దూరం చేస్తుంది అంతేనా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట ఏం మాట్లాడలేదు. దాంతో వీరా, ఆ రోజే వస్తే జాన్ నువ్వు ఉండగలవా అని అడిగాడు తన తల ఎత్తి కళ్ళలోకి చూస్తూ. కరెక్ట్గా వాన మొదలైంది. విశిష్టకి ఏడుపు వస్తోంది. అన్నది తల అడ్డంగా ఊపుతూ. నేను ఉండలేను జాన్ అంటూ తనని హగ్ చేసుకున్నాడు. విశిష్ట కూడా తనని కౌగిలించుకుని, కానీ అంత కోపం వద్దు ప్లీజ్ అన్నది. అన్నాడు వీర. వెళ్దామా అని అడిగింది విశిష్ట. వద్దు, నాకు నీతో ఇలానే బాగుంది అంటూ తనని అలాగే హగ్ చేసుకుని ఉండిపోయాడు. విశిష్ట మనసు సంతోషంతో డ్యాన్సింగ్ చేస్తోంది. మొత్తానికి ఈ డాన్ కమ్ షేర్కి కోపం తగ్గుతుంది అనుకుంటూ. నాకు డౌటే. కాసేపు తర్వాత ఇద్దరు కాటేజ్కి వెళ్ళారు. విశిష్ట డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాక, అవును వాళ్ళిద్దరూ అక్కడే ఉన్నారు కదా అని అడిగింది కంగారుగా. లేరు అన్నాడు సీరియస్గా. అంటే ఎక్కడికి పంపాలో అక్కడికి పంపించేశాను. ఏం చేశావు అని అడిగింది కంగారుగా. అబ్బా, అంత కంగారు దేనికి జాన్, నువ్వు చెప్పాక అలా ఎలా చంపుతాను? అందుకే అసలు వాళ్ళు ఎవరు, నిన్నెందుకు తీసుకెళ్లారు తెలుసుకోవాలి కదా, అందుకే ఒక సేఫ్ ప్లేస్లో ఉంచారు నా మనుషులు. నీ మనుషులు అంటే ఆ విలియమ్స్ రెహమానా అని అడిగింది కోపంగా. వీరా తనని ఒళ్ళోకి లాక్కొని, పర్లేదు వీరాగాడి కోపంలో కొంత నీకు వచ్చేసింది అంటూ బుగ్గ కొరికాడు. విశిష్ట బుగ్గ రుద్దుకుంటూ, నా కోపంలో అర్థం ఉంది. అబ్బో నాకేనా లేనిది? అది సరే, ఇంతకీ వాడిని ఇదివరకు ఎప్పుడైనా చూసావా అని అడిగాడు సంతుని ఉద్దేశించి. అమ్మో, సిద్ధు బావ, నాన్న, మామ వాళ్ళ కోసం ఇదంతా చేశాడని చెప్తే ఇంకేమైనా ఉందా అనుకుంటూ, లేదు లేదు ఇదే చూడటం అన్నది. మొదటిసారి అయితే కాదు అంతేనా? అంటే మొన్న కన్యాకుమారిలో నువ్వు ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళావు, తను నా దగ్గరికి వచ్చి చెత్త వాగుడు వాగితే లాగిపెట్టి ఒక్కటిచ్చా, అది మనసులో పెట్టుకుని ఇలా రివెంజ్ తీర్చుకున్నాడేమో అన్నది. ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇప్పుడు చెప్తామని అప్పుడు చెప్పలేదు అంటూ నవ్వింది. నీకు ఇలా కాదు జాన్, ఇవాళంతా పనిష్మెంట్ ఇస్తే గాని దారిలోకి రావు అంటూ చేతులు లాక్ చేశాడు. ఆ రోజు నైట్ ఇద్దరు డిన్నర్కి రెస్టారెంట్కి వెళ్ళారు.
నా హ్యాండ్ బ్యాగ్ ఎక్కడో పోయింది, ఫోన్ అందులో ఉంది అన్నది డల్గా. పీడ పోయింది, లేకపోతే ఎప్పుడు చూడు ఫోన్ వదలవు. అలాంటివేంటి, అందులో నా డిజైన్స్ చాలా ఉన్నాయి అన్నది మూతి ముడిచి. అవును, నా నుంచి నీకు ఫోన్ లేదు, అంతమందిలో నేను నీకు కనపడటం ఇంపాసిబుల్, మరి అంత కరెక్ట్గా ఎలా వచ్చావు అక్కడికి అని అడిగింది ఆశ్చర్యంగా. చెప్పాగా, ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నా వచ్చేస్తా అంటూ తన వైపు చూసి నవ్వాడు. ఆహా, నవ్వితే ఎంత బాగుంటావో అంటూ బుగ్గలు లాగి, అయితే చూద్దాం, ఇప్పుడు నేను వెళ్ళి ఒకచోట దాక్కుంటా, చూస్తా ఎలా కనిపెడతావో అంటూ లేచి నిలబడింది. అయితే బెట్ కడతావా అని అడిగాడు కళ్ళెగరేస్తూ. విశిష్ట టేబుల్ మీదకి వంగి, సరే, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఏది చెప్తే అది చెయ్యాలి, కాదు కూడదు అనకుండా అన్నది. ఇంకోసారి ఆలోచించుకో, వీరాగాడితో అంత ఈజీ కాదు. చా, అది చూద్దాం, ముందు నేను వెళ్తాను, నువ్వు పది నిమిషాల తర్వాత లేచి రావాలి, ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉంటాను, పావు గంటలో వచ్చి నన్ను పట్టుకోవాలి, నా దగ్గర ఫోన్ కూడా లేదు, ఒకవేళ నువ్వు కనిపెట్టకపోతే నేనే ఇరవై నిమిషాల తర్వాత ఇక్కడికి వస్తాను, బాయ్ బేబీ అంటూ వెళ్ళిపోయింది. రెస్టారెంట్ వెనుక ఏదో ఎగ్జిబిషన్ జరుగుతుంటే లోపలికి వెళ్ళింది. చుట్టూ ఈసుకేస్తే రాలినంత జనం. అంతే, ఫాస్ట్గా వెళ్ళి టికెట్ తీసుకుని జైంట్ వీల్ ఎక్కింది. తన ఎదురుగా ఒక అమ్మాయి అబ్బాయి కూర్చున్నారు. అది మూవ్ అయి ముందుకు వెళ్తోంది. ఒక్కో బాక్స్లో ఫిల్ అవుతున్నారు. ఇప్పుడు చూస్తా అసలు ఎలా కనిపెడతాడు అనుకుంటూ నవ్వుకుంది. టాప్కి వెళ్ళింది. పక్కనే సముద్రం, చల్లటి గాలి. తన పక్కన ప్లేస్ ఖాళీగానే ఉంది. ఎదురుగా ఉన్న జంట వైపు చూసింది. లవర్స్ ఏమో ఈ లోకంలోనే లేరు. విశిష్ట నవ్వుకుంటూ చుట్టూ చూస్తోంది. మన వీర విశిష్టని ఎలా కనిపెడతాడో తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.